రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని MLA Eleti Maheshwar Reddy డిమాండ్ చేశారు. నిర్మల్లోని మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టిన ఆందోళన కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు గత కొన్ని నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని, అవుట్ సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేస్తారని చెప్పి చేయకపోవడం బాధాకరమని అన్నారు.
నిర్మల్ మున్సిపల్లో అవుట్ సోర్సింగ్ ఉన్నటువంటి దాదాపు నూట తొంభై మంది, శానిటరీ డిపార్ట్మెంట్లో ఎనభై ఆరు మంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చినటువంటి లేబర్ నలభై ఐదు మంది, పదిహేను మంది లేబర్, దాదాపు వీళ్ళందరూ రెండు వందల యాభై వరకు లేబర్ నిర్మల్ మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నది అవుట్ సోర్సింగ్ ద్వారా. వీరిని రెగ్యులరైజ్ చేయకుండా కనీసం అటువంటి కొత్తగా ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ కానీ, లేకపోతే గత కొంతమందికి రెండు నెలల నుంచి జీతాలు లేవు, ఎనిమిది నెలల నుంచి వీళ్ళకు పిఎఫ్ కూడా అకౌంట్లో జమ చేస్తలేరు, మరి వీళ్ళకి ఈఎస్ఐ లేదు, మరి అన్ని రకాలుగా ఈ లేబర్ని ఇబ్బంది పెడుతున్నటువంటి మరి మున్సిపల్లో నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అవుట్ సోర్సింగ్ అన్ని రెగ్యులరైజ్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది కదా, మరి కేవలం నెల రోజులే అయింది. ఈ అంశాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అదే మాదిరిగా వీళ్ళు ఇచ్చినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాల్సిందిగా నేను ఈ ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను.